కొత్త టెక్నాలజీని ఉపయోగించుకుని సైబర్ నేరగాలు క్రైమ్లకు పాల్పడుతున్న సంగతి తెలిసిందే అలాంటి సంఘటన తాండూర్ ఓ ప్రైవేట్ టీచర్ కు జరిగింది ఏకంగా నాలుగు లక్షల రూపాయలను పోగొట్టుకున్న వాయినం చోటు చేసుకుంది మార్చిలో జరిగిన ఈ సంఘటన నేడు తాండూర్ పట్టణంలో కేసు నమోదయ్యింది సైబర్ క్రైమ్ చేసిన సంభాషణ ఒకసారి విందాం hello i'm talking to sri pravin kumar sir yes sir i'm calling from union bank of india sir your uh, kotapalli branch account number is uh, 082510021062199 yes sir and you yes, sir. in verification sir you made a transaction 2 lakhs 2 lakhs right yes, sir just sir? Yes, now yes sir yeah yeah your verification is not over sir you don't made any transaction complete the verification sir okay ైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చేస్తాయి